హాయ్, నమస్తే. నేను మీ నాగమణి రెడ్డిని. ఈరోజు మనం ఎంచక్క రెండు వంటలు చేసుకుందామండి. ఒకటి క్యారెట్ తోటి పులిహోర. క్యారెట్ పులిహోర తెలుసు కదండి. క్యారెట్ని మనం విడిగా అందరం తింటూనే ఉంటాం. ఈ తినిందే కాకుండా చక్కగా విడిగా తింటే ఒక రకమైన ఆరోగ్యం. అలా అవే అన్నీ ఎప్పుడు తినలేం కాబట్టి అప్పుడప్పుడు కొంచెం వెరైటీగా వండుకోవాలంటే రైస్, carrot rice లాంటిది. అంటే అది పులిహోర అని నేను చెప్పాను, కానీ నిమ్మకాయ వేస్తాం కాబట్టి పులిహోర అని కూడా అనుకుంటాము. కానీ దీన్ని మనం carrot rice అనాలి. ఇది చేసుకుందాం. అది ఎలా ఉందో చూసి చెప్పండి. నెక్స్ట్ ఇంకొకటేమో మనం చేసేటప్పుడు ఇంకొకటి ఏం చేస్తాము అంటే చక్కగా మొలకలతోటి చక్కగా గారెలు చేసుకుందాం. మీకు చెప్పాను కదండి మొలకలతో చేస్తున్నాను అని. మొలకలు ఎంచక్క నేనే మొలకలు కట్టాను. పోయినసారి అది వీడియో తీశానండి, అది మిస్ అయిపోయింది. ఇక మనం అందుకని మొలకలు మిగిలిపోయి ఉన్నాయి. అవి విడిగా తినే కన్నా మనం ఎంచక్క గారెగా కూడా చేసుకొని తినొచ్చు కదా, నూనె కూడా పీల్చకుండానే అనేసి ఫ్రిడ్జ్లో పెట్టి చక్కగా గ్రైండర్ చేసి అది కూడా చేశాను. ఇవి రెండు చూద్దామండి మనం. క్యారెట్ రైస్కి కావాల్సిన మిగతా అన్నీ చూస్తున్నామండి. ఇవ్వండి, తిరగమాత గింజలు కావాలి కొంచెం కొంచెం అన్నీను, కొత్తిమీర, కరివేపాకు, వేరుశనగపప్పు. అలాగే నేను క్యారెట్ 3 క్యారెట్లని ఎంచక్కా తురుముకున్నానండి. జీడిపప్పు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు, నిమ్మరసం ఇవన్నీ కనుకుంటే మన అన్నం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం. ఇవన్నీ మనం తిరగమాత వేసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయించుకొని కలిపేసుకుందాం. ఇదిగో నూనె చూడండి. నూనెకి వచ్చేసరికండి నేను దీనిలో కొంచెం ఎక్కువే పడుతుందండి. అవి చిటపటాడుతున్నప్పుడు కొంచెం మినప్పప్పు, అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు. కొంచెం ఆవాలు కూడానండి నేను పులిహోరలాగా చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం ఎక్కువే పడతాయి. నూనె కూడా చూడండి, ఎప్పుడు ఇన్ని స్పూన్లు వేయను, 2-3 స్పూన్లు పైనే వేస్తున్నాను. తర్వాత వేరుశనగపప్పు, ఇవి కొంచెం వేగిన తర్వాత జీడిపప్పు కూడా వేసుకున్నాం. కొంచెం వేరుశనగపప్పు వేగటం కొంచెం లేట్ అవుతుంది కదా, జీడిపప్పు అంటే త్వరగా మాడిపోవచ్చు. అందుకని చెప్పేసి ఇవన్నీ వేయించేస్తున్నా. ఇవి కొంచెం సగం బడ వేగినాయి అనుకున్నప్పుడు మనము జీడిపప్పు కూడా వేసుకుందాం. జీడిపప్పు కూడా కొంచెం వేయించుకుందాం. ఎందుకంటేనండి పప్పులు కొంచెం వేగితేనే నోటికి కరకరలాడుతూ ఉంటాయి. అందుకనేసి ఇవి కొంచెం వేగాకే మనం కరివేపాకైనా మిరపకాయలు అవన్నీ కూడా వేసేసుకుందాం. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు ఒక 3 కోసానండి, చిన్న చిన్నవి, అవి వేసేస్తున్నాను.
తరువాత కరివేపాకు వేస్తున్నాను. అసలు మనకి ఏ రైస్లో కన్నా మంచి సువాసన తెచ్చేది కరివేపాకు, కొత్తిమీరేనండి. ఈ కొత్తిమీర కరివేపాకు చక్కగా వేగించేస్తున్నాను. తర్వాత కొంచెం ఒక స్పూను పసుపు వేసేస్తున్నాను. రోగనిరోధక శక్తి పెరగాలి అంటే జనరల్గా ముందు అసలు పసుపు ఉండాలండి. ఆ పసుపు కూడా వేగిన తర్వాత మనం క్యారెట్ వేసేసుకుంటున్నాం. క్యారెట్ అంతా దీనిలో ఈ పచ్చి వాసన పోయేదాకా వేగాలండి. కొంచెం వేగిన దాకా ఒక్క నిమిషం బాగా కలుపుకొని ఈ పచ్చి వాసన అంతా పోవాలి కాబట్టి కొంచెం మూత పెట్టుకొని వేగించేసుకుందాం. తర్వాత మనం కలుపుకుందాం. అన్నం ఎంచక్క బాగా వేగిపోయింది. క్యారెట్ పచ్చంతా పోయింది కాబట్టి ఇప్పుడు దీనిలో మనము ఉడికించి పెట్టుకున్న రైస్ దీనిలో వేసుకోవచ్చు. లేదనుకోండి ఆ రైస్లో ఇదేసి కలిపేసుకోవచ్చు. ఎలాగైనా చేసుకోవచ్చు. చూడండి, అన్నం వేసేసి మనం కలుపుదాం. ఇలా వేసి కలపాలంటే ఇది చిన్న గిన్నెగా ఉంది కదండి, అందుకని మనం అన్నంలో ఈ మసాలా అంతా వేసేసి కలుపుదాము. తర్వాత కొంచెం నిమ్మరసం, అలాగే ఉప్పు కూడా కలుపుకోవాలి. అవి రెండు కూడా ఇదంతా కూడా మనము ఆపేసుకొని ఇదంతా కూడా మనము ఆ రైస్లో కలిపేసుకుందామండి. ఇప్పుడు రైస్ అంతా దీనిలో కలపాలంటే కుదిరేటట్టు అనిపించట్లేదు నాకు, అందుకని రైస్ని మనం ఉడికించి పెట్టుకున్న కుక్కర్లో వేసేసుకుంటున్నాము. ఇదిగోండి, నాన్ స్టిక్ కుక్వేర్లో చూడండి అసలు వండినట్టే ఉందా, అలా ఉంటాయండి ఆ పాత్రలు మనం వండుకున్నా కూడా శుభ్రంగా. ఇప్పుడు దీనిలో మనం ఇదంతా కలిపేసుకుందామండి. ఇదంతా కలిపేసి నేను సర్వింగ్ బౌల్లోకి తీస్తాను. కొత్తిమీర నిమ్మరసంతో కలిపేసుకుందాం. ఇదిగోండి, కొంచెం నిమ్మరసం కొత్తిమీర కలుపుతున్నాను. అలాగే కొంచెం కొత్తిమీరను ఇదిగోండి నిమ్మరసం కూడా కలపాలి కొంచెం, ఎందుకంటే మనకి క్యారెట్ తీపి ఉంటుంది, మన పుల్ల పుల్లగా ఉండాలి కొంచెం రుచిగా అంటే కొంచెం ఒక 2 నిమ్మకాయల రసం పిండుకున్నాను, అది కూడా వేస్తున్నాను. ఇది మొత్తం కలిపి సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాం. carrot rice రెడీ అయిపోయింది. చూస్తూ ఉంటే తినాలనిపిస్తుంది కదండి. మీ దగ్గర ఉంటే అలాగే పెట్టేదాన్ని. నేను మాత్రం, నాకు కూడా పులిహోర చాలా ఇష్టం అండి. విడిగా నిమ్మకాయతోనో చింతపండుతోటో ఇలా క్యారెట్ తోటో ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటాను. ఇంకా మామిడికాయలు వచ్చే సీజన్లో అయితే మామిడికాయలతో కూడా చేస్తానండి. అది కూడా ఒకసారి చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. మీకు నోరు ఊరుతుంది కదండి. తప్పనిసరిగా మీ అందరు చేసుకొని ఎంచక్క పిల్లలకి మీరు పెట్టి తిని హ్యాపీగా బాగుంది ఎలా ఉందో నాకు మళ్ళీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను. చూసారు కదా, ఒక్క గిద్దేనండి నేను చేసింది. చూడండి గిద్దకి ఎంత అయిందో చూడండి. ఇది ఈజీగా నలుగురు ఐదుగురు తినచ్చు అనమాట.
ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్. చూసారు కదండి ఎలా వచ్చింది carrot rice. మీరు కూడా ఒకసారి ట్రై చేసి పిల్లలకు పెట్టండి. ఎంత ఇష్టం లేని వాళ్ళైనానండి ఇలా వెరైటీ వెరైటీ చేసి పెడితే పిల్లలు కూడా ఎంత చక్కగా తింటారు. పిల్లల ఆరోగ్యం కోసమే కదా మనం ఏది చేసుకున్నా ఏం తిన్నా. పెద్దవాళ్ళమంటే మనకి తింటే మంచిది అని తెలుసు, తింటాం. కానీ చిన్నపిల్లలకి ఏంటి, వాళ్ళకి ఏయో ఒకటి మాయోపాయం చేసి అవి తినిపించాలి. అవి విడిగా తినడం ఇష్టం లేని వాళ్ళకి కూడా ఇలా పులిహోరలు చక్కగా కలిపి పెట్టండి ఫ్రెండ్స్. ఎంచక్కా పిల్లలు కూడా తింటారు. తిన్న తర్వాత ఎలా ఉందో నాకు కామెంట్స్ ద్వారా చెప్పండి. నేను ఈ వీడియోలు మీకు వాట్సాప్లో పంపిస్తున్నాను నా గ్రూప్ ఫ్రెండ్స్కి, నా పేరెంట్స్ అందరికీ కూడా. మీరు కొంతమంది చాలామంది ఫోన్ చేసి ఎలా మేము సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే తెలియడం లేదు అంటున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోవటం అంటే ఏమి లేదండి, మీరు ఎంచక్కా నేను పంపించిన దాని ఫోటో కిందనే బ్లూ కలర్లో ఒక లైన్ వస్తుంది, ఒక HTT అలాగా, దాని దగ్గర క్లిక్ చేయండి, డైరెక్ట్గా యూట్యూబ్లోకి వెళ్ళి చూడొచ్చు. అది చూసేటప్పుడు ఛానల్ పేరు పక్కనే నాగమణి రెడ్డి ఛానల్ పక్కనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, లెటర్స్ ఉంటాయి, అక్కడ క్లిక్ చేయండి. మీకు బెల్ బటన్ వస్తుంది. బెల్ దగ్గర ఆల్ అని ఫస్ట్ ఉంటుంది, సెకండ్ ఏమో వేరే రెండు ఇంకో 3 ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట. 2 కాకుండా ఆల్ ఒక్కటి క్లిక్ చేయండి. మీరు అన్నీ నేను పెట్టినవన్నీ కూడా మీకు వస్తాయండి. నేను వాట్సాప్లో కొన్ని కొన్ని పెట్టకపోవచ్చు, ఇవన్నీ మీరు యూట్యూబ్లో నా వంటలు నా మాటలు అన్నీ వినాలి అనుకుంటే తప్పనిసరిగా మీ అందరూ అది సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో మీరు ఒకసారి ట్రై చేయండి. చేసిన తర్వాత ఎలా వచ్చిందో, నేను చేసినవి బాగున్నాయో లేవో కూడా నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. చక్కగా మొలకల్ని మీకు గ్రైండర్లో వేసి పెట్టుకున్నాం. ఇదిగోండి ఇది. దీనిలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లము, కరివేపాకు ఇవన్నీ వేసి వడలు చేద్దామండి. ఎలా ఉంటాయో మీరు చూద్దరు. వడలు వేసేసాను, ఎంత చక్కగా వచ్చినాయో చూడండి. అయితేనండి ఇవి మినప్పప్పులాగా జిగురు ఉండదు పిండిలో. ఎందుకంటే మనము పెసలు, శనగలు, అలసందలు, వేరుశనగ పప్పులు ఇవి మాత్రమే దీనిలో మనము మొలకలు కట్టించుకున్నాం. వాటిల్లో పెద్ద జిగురు ఉండదండి, అందువల్ల కొంచెం పిండి జిగురు తక్కువ ఉంటుంది. కానీ దీనిలో ఆరోగ్యం ఏంటి అంటే మనం ఎంచక్క అన్ని పొట్టుతో సహా వస్తాయండి. ఈ పొట్టు వల్ల చాలా మేలు జరుగుతుంది మన బాడీకి. జనరల్గా మనం అనుకుంటాం కదా పొట్టుతో అన్ని విడిగా అనుకోండి, మినప్పప్పుతో చేసుకుని దేంతో పప్పులతో చేస్తే పొట్టు తీసేస్తాం. కానీ ఇవి మాత్రం మొలకలతో చేయబట్టి ఇదేమవుతుందంటే మొలకలకి ఎంచక్క లోపల పైన పొట్టు అంతా ఉంటుంది కాబట్టి మనకి ఇది అలాగే ఉంటుందండి. ఈ దీనిలో అన్ని పదార్థాలు ఉన్నాయి, వేరుశనగలు ఉన్నాయి, శనగలు ఉన్నాయి, బెలసందలు ఉన్నాయి, ఇంకా సోయా బీన్స్ ఉన్నాయి. అన్ని మొలకలు కట్టించుకొని వేసుకున్నాం కాబట్టి ఎంచక్క ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచి చేసిద్ది. ఎదిగే పిల్లలకైనా లేదు పెద్దవాళ్ళకైనా ఎంచక్క ఈజీగా అరిగిపోతుంది. కాబట్టి తప్పనిసరిగా మొలకలు ఈసారి మొలకలు ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఆ మొలకలు మిగిలిపోయినప్పుడు లేదో కావాలనో ఇలా మొలకలను కూడా చేసేసుకోండి. మీ పెద్దవాళ్ళకి, మీ వాళ్ళకి, మీరందరూ కూడా ఆరోగ్యం పెంచుకోండి ఫ్రెండ్స్. ఇవన్నీ నేను ఎందుకు చేస్తానో తెలుసు కదండి, నేను చేసుకున్నవే మీకు చూపిస్తున్నాను. ఇవి ఎంచక్క మీరు కూడా ఇవి చేసుకొని, ఒకవేళ బైండింగ్ జిగురు లేకపోతే కనుక ఇంకొంచెం శనగపిండి కానీ ఏదైనా కలుపుకోండి ఫ్రెండ్స్. నాకంటే కొంచెం జిగురు ఉంది, ఎందుకంటే నేను శనగలు కొంచెం ఎక్కువే వేసాను కాబట్టి వాటిల్లో జిగురు వచ్చేసింది. ఎంచక్క చూడండి, సెకండ్ వాయి కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్కి వేగింది. ఎంచక్క తినేస్తున్నాం. ఇది టిఫిన్గానైనా తినచ్చు, లేదు 4 గంటలప్పుడు మనం స్నాక్లు తింటాం కదా, తినచ్చు. వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళకి కూడా పెద్ద ఇబ్బంది ఏమి లేదండి. ఎందుకంటే ఈ ఫ్రిడ్జ్ మనం ఈ పిండిని ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి నూనె కూడా ఎక్కువ పీల్చుకోదండి. ఎప్పుడైనా సరేనండి, మీరు గారెలు చేసుకునేటప్పుడు ఆ పిండిని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇది ఒక చిట్కా అండి. ఫ్రిడ్జ్లో పెట్టిన పిండితోటి మనకి ఎంచక్క గారెలు కూడా చాలా బాగా వస్తాయి. అంటే ఈ నూనె పీల్చుకోకుండా వస్తాయండి. తప్పనిసరిగా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి నేను చేసే వంటలను చూసి మీ పిల్లలకు పెడుతూ నా ఛానల్ని కొంత గ్రోత్ చేయండి ఫ్రెండ్స్. నేను ఎలా చేయాలో చెప్పాను కదా. మీ అందరూ ఏం చేస్తారంటే, ఇది నేను వాట్సాప్లో పంపిస్తున్నప్పుడు వాట్సాప్లో ఫోటో పాటు కింద బ్లూ కలర్ లెటర్స్ తోటి ఆ లెటర్స్ని మీరు టచ్ చేస్తే డైరెక్ట్గా యూట్యూబ్లోకి వెళ్ళి చూస్తారు. చూసినప్పుడు మీకు అక్కడ అండి ఆ బ్లూని టచ్ చేసినప్పుడు మీకు ఎంచక్క అక్కడ సబ్స్క్రైబ్ దగ్గర క్లిక్ చేస్తే కనుక నా ఛానల్లో పెట్టేవన్నీ వస్తాయండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్. ఎలా ఉన్నాయి మొలకలతో గారెలు? చాలా బాగా వచ్చినాయి కదండి. కొంచెం కలర్ మార్పు వస్తాయండి. ఎందుకు అంటే దానిలో మనం అవి తొక్కు తీయకుండా వాడాం కాబట్టి కొంచెం వస్తాయి. మీరు గనక అవి అలా కాకుండా విడిగా మన గారెలు అంటే తెల్లగా ఉంటాయి, ఎందుకంటే మనం పొట్టు అంతా తీసేస్తాం. కానీ పొట్టులో ఉండే పదార్థాలు బలమైనవి కూడా మనకు ఒంటికి రావాలి అంటే పొట్టుతో సహా తినాలి. విడిగా అంటే తినలేము. ఇలా మన పప్పులు అంటే ఇవి మొక్కలు మొలిపించాము అంటే మనం ఏం బద్దలు చెయ్యం కాబట్టి ఆ పొట్టు కూడా అలాగే ఉంటుంది. వాటితో చేసాం కాబట్టి కాస్త కలర్ ఎరుపు వచ్చినాయండి. ఒకవేళ జిగురు తక్కువ ఉంటే కనుక మీరు కొంచెం పప్పు నానేసుకుని అయినా దానిలో కలుపుకోవచ్చు, మినప్పిండి ఉంటే. లేదు కొంచెం శనగపిండి వేసుకుని అయినా చేసుకోండి. చాలా బాగున్నాయండి గారెలు. మీరు కూడా రుచి చూడండి ఫ్రెండ్స్.